Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. చాలామందికి కూడా ఈ వీకెండ్ త్రీ డేస్ హాలిడేస్ వచ్చేసాయి. మీరందరూ హాలిడేని ఎలా స్పెండ్ చేస్తున్నారు? ఫ్యామిలీతోటి మీరు బాగా టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నా. At the same time me time అనేది చాలా ఇంపార్టెంట్. డేలో అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మీ టైం పెట్టుకోండి. లేడీస్కైనా జెంట్స్కైనా మీ టైం అనేది ఖచ్చితంగా కావాలి. అది మన డేలో స్కెడ్యూల్ని బట్టి, లేదా మనకున్న వర్క్ ప్రెషర్ని బట్టో, లేకపోతే ఫుల్ డే ఒక్కొక్కసారి వర్క్ చేయాల్సి వస్తుంది, మధ్యలో బ్రేక్ తీసుకోవటము, లేకపోతే ఈవినింగ్ టైము ఒక half an hour one hour మనకు కుదిరినప్పుడు కనీసం ఒక పది నిమిషాలైనా అసలు ఏ పని చేయకుండా, ఫోన్ దగ్గర లేకుండా కామ్గా ఒక పది నిమిషాలు మీకు నచ్చింది చేస్తే చాలు, అదే ఇంకా మీ టైం. మనము రిలాక్స్ అవుతున్నాము అని అనుకొని ప్యారలల్గా ఫోన్ చూస్తూ ఉంటాము, టీ తాగుతూ ఫోన్ చూస్తూ అట్లా చేస్తాం కదా. అలా స్క్రోల్ చేసేటప్పుడు ఏదో ఒక ఎమోషన్ అనేది రన్ అవుతూ ఉంటుంది, be it positive or negative. మనకి నచ్చింది కనిపించవచ్చు స్క్రీన్ మీద, నచ్చంది కూడా కనిపించవచ్చు. కానీ మన బ్రెయిన్ అనేది అది తీసుకుంటుంది, ఆబ్వియస్లీ ఆ ఎమోషన్ని రన్ చేస్తుంది లోపల. సో దానివలన ఏంటంటే ఒకవేళ హ్యాపీగా ఏదన్నా చూస్తే బాగుంటాయి, మంచి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఏదన్నా మనకు నచ్చంది చూడగానే అది ఆబ్వియస్గా ఆ నెగిటివ్ కింద టర్న్ అయిపోతుంది. మళ్ళీ ఏ విధంగా మనం స్ట్రెస్ రిలీవ్ చేసుకుంటున్నాం? అసలు నెగిటివ్ కంటెంట్ అనేది ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా పెరిగిపోయిందండి. That YouTube. ఈ మధ్యకాలంలో అయితే కాంట్రవర్సీలు తప్పించి బాబోయ్ నాకు ఇంకొకటి కనిపించట్లేదు. ఎవరిది ఓపెన్ చేసినా సరే వాళ్ళని వీళ్ళు అన్నారు, వీళ్ళని వాళ్ళు అన్నారు అని చెప్పి ఇంటర్నేషనల్లీ అండ్ నేషనల్లీ, స్టేటు, ఊర్లు అసలు ఒక్కటని కాదు. Okay, whatever it is, మనం మాత్రము ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చూస్తున్నాము, ఎట్లా దాన్ని తీసుకుంటున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అదంతా మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు దాకా నేను చూపించింది పాలకూర పచ్చడి అండి. ఆల్రెడీ నేను రెసిపీ షేర్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చూపించబోయేది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే బెండకాయ ఫ్రై. ఇది ఆల్రెడీ నేను షేర్ చేశాను కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎందుకంటే ఎవరైనా ఫాస్ట్గా చేసుకోవాలి, నా దగ్గర అసలు టైం లేదు, సమ్మర్ కదా, ఎవరు ఎక్కువసేపు ఈ స్టవ్ దగ్గర నుంచి ఉంటారు అని అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ అండ్ హెల్దీ కూడా. బెండకాయల్ని పొడవు ముక్కలు కట్ చేసుకొని మధ్యలో ఒక స్లిట్ చేయాలి, అదర్ ఎండ్ ఇంటాక్ట్లో ఉండాలి. ఇప్పుడు ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాను. అందులో శనగపిండి, కొద్దిగా చాట్ మసాలా, ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఆమ్చూర్ పౌడర్, కొద్దిగా అంటే కొద్దిగా బ్లాక్ సాల్ట్, ఇవన్నీ వేసుకొని కలిపేసేసి చక్కగా మిక్స్చర్ని ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అని అంటే, ఇట్లా ఎప్పుడైతే మనకి టైం లేదో టక్కుమని రెండు బెండకాయలు తీసుకోవటము, కట్ చేయటము, అందులో స్టఫ్ చేసేసి ఆ పౌడర్ ఆయిల్లో ఫ్రై చేసేయాలి. ఇది డీప్ ఫ్రై చేయడానికి పనికిరాదు. కొంతమంది ఏం చేస్తుంటారంటే ఈ పౌడర్లోనే వాటర్ కలిపేసి మామూలుగా బెండకాయల్ని డిప్ చేసి కానీ, ఈ మధ్యలో ఈ స్లిట్ చేశాను కదా అక్కడ స్టఫ్ చేసి కానీ పెడుతూ ఉంటారు. దానికన్నా కూడా ఇప్పుడు నేను చూపించింది చాలా easy. Just two sides turn చేసుకొని ఫ్రై చేసుకోవడమే.
ఈ క్యారెట్ ఫ్రై కూడా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇవి ప్రీ కట్ వెజ్జెస్ అనమాట, ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. తాలింపు వేసుకుంటాము. అందులో కొద్దిగా పచ్చిమిరపకాయ, క్యారెట్ ముక్కలు వేసేసి కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గిన తర్వాత తురిమిన కొబ్బరి అండ్ కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. పాలకూర పచ్చడి కూడా చాలా సింపుల్ అండి. ఆయిల్లో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు, కొద్దిగా చింతపండు ఫ్రై చేసేసి ఇవి చల్లార్చుకోవాలి. చాప్ చేసిన పాలకూరని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది. దాంట్లో కొద్దిగా ఉప్పు, వెల్లుల్లిపాయ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా చల్లారిన తర్వాత ఫస్ట్ స్పైసెస్ అన్నీ గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత పాలకూర కూడా వేసి ఒకసారి పల్స్ చేసుకోవాలి. పాలకూర ఫుల్గా బ్లెండ్ చేసాము అని అంటే మరీ పేస్ట్ అయిపోతుంది. లాస్ట్లో కొద్దిగా ఆవాలు అండ్ ఇంగువతోటి తాలింపు చేసుకుంటే చాలు. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. రెగ్యులర్గా ఆకుకూరలు తీసుకొని ఒక ఆవిడ వస్తారు. తన దగ్గర మ్యాంగోస్, ఫ్లవర్స్ అండ్ గోంగూర తీసుకున్నా. ఇది వలవటము పెద్ద టాస్క్. కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఇంకా బద్దకిచ్చకుండా చేయాలి అని అనుకుంటాను. కానీ అది ఖచ్చితంగా నెక్స్ట్ డే కూడా డిలే అయిపోతుంది ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏమో తెచ్చిన వెంటనే తీసేస్తూ ఉంటా. సిద్ధు స్కూల్కి వెళ్ళగానే ఫస్ట్ నేను చేసేది ఇప్పుడు కాఫీ తాగటం. ఇది మస్ట్ అనమాట. పెద్ద పని ఏం చేయబుద్ధి కావట్లే వాళ్ళ ఇంట్లో. అందుకని నేను ఏం చేశానంటే మార్నింగ్ ఏదైనా చంద్రమోహన్ సినిమా చూద్దాము అని చెప్పి వెతుకుతూ ఉన్నాను. ఎందుకంటే చంద్రమోహన్ సినిమాలు కొద్దిగా కామ్గా అనిపిస్తాయి. ఆ కాలంలో ఆ సింప్లిసిటీ ఎంతో ఇష్టం అనమాట. ఏ హడావిడి ఉండదు, ఏ డ్రామా ఉండదు, రియల్ ప్రాబ్లమ్స్ అంటే రియల్గా అసలు ఏం జరుగుతుంది బయట అనేది చూపించేవాళ్ళు ఆ రోజుల్లో. సో నాకేమో స్వర్ణకమలం మూవీ చూడాలనిపించింది, అది పెట్టుకున్నాను. మూవీ అయితే అసలు ఎంత బాగుందో, ఫస్ట్ టైం అనమాట నేను చూడటము. ఈ మూవీలో బీజిఎం ఎంత బాగుందంటే అసలు నిజంగా ప్లెజెంట్గా ఉంటుంది. ఆ కొండలు, దానికి తగ్గట్టు మ్యూజిక్, అబ్బబ్బా అసలు చెప్పలేనమాట. నేచర్కి తగ్గట్టు అంటే నేచర్తో లైక్ క్లోజ్గా మింగిల్ అయ్యే మ్యూజిక్ అంటే ఇళయరాజా మ్యూజిక్కేనండి. వేరే వాళ్ళు ఎవరు కూడా ఇంకా అలా కంపోజ్ చేయలేరు అనమాట. అంత గ్రేట్ పర్సన్ ఇళయరాజా, నాకు ఎంత ఇష్టమో. మా చిన్నన్నయ్యకి కూడా భలే ఇష్టం ఇళయరాజా అంటే. యాక్చువల్లీ తన ఫోన్లో ఇళయరాజా ఫోటో ఉంటుంది. అసలు ఆయన వల్లనే నాకు ఈ పాటలన్నీ అలవాటు అయ్యాయి. వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు బాగా వినేవాళ్ళు అనమాట. ఏ సినిమా వస్తే ఆ సినిమా పాట ఉండాల్సిందే మా ఇంట్లో. నైట్ మా హస్బెండ్ ఏదో మూవీ చూస్తా కూర్చున్నారనమాట. ఇంకా అందుకని నాకు సర్దటం అవ్వలేదు. ఆ పిల్లోస్ అవన్నీ అక్కడక్కడ పడేసి ఉన్నాయి, టేబుల్ మీద కూడా స్కాటర్ అయిపోయి ఉంది. అవన్నీ ఇంకా సర్దుతున్నాను. పొద్దున్నే లేచి మామూలుగా అరేంజ్ చేసేస్తా, జస్ట్ టూ మినిట్స్ పని అనమాట ఇదంతా కూడా. ఈ క్లీనింగ్ అంటే పొద్దున్నే ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు. నాకేమో ఈ వంట పని అదంతా ఉంటుందని చెప్పి పొద్దున్నే లేవగానే సర్దలేదు. ఎటు ఇప్పుడు ఖాళీగానే ఉంటా కదా, ఇక ఒక్కొక్కటి సర్దుకుంటూ వస్తున్నా.
ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంట్లో కాసేపు వాకింగ్ చేస్తున్నాను. ఇంట్లో ఎందుకంటే నా పనంతా అయిపోయి బయటకు వెళ్ళాలి అని అంటే బాగా ఎండొచ్చేస్తుంది. పైగా ఇప్పుడు ఏప్రిల్లో దట్టు చెన్నైలో అసలు ఎండ విపరీతంగా ఉంటుంది. ఎందుకు అనవసరమైన మైగ్రేన్స్ తెచ్చుకోవటము, ఇంట్లో ఏవో ఒకటి ఆసనాలు వేసుకోవటం అని, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేసుకోవటము, వాక్ చేయటము, ఇట్లాంటివన్నీ ఇంట్లో చేస్తే సరిపోతుంది అని అనిపించింది నాకు. కానీ వెళ్తా అండి నెమ్మదిగా, సిద్ధు స్కూల్ అయిపోతుంది, హాలిడేస్ ఇస్తారు కదా, అప్పుడు కొంచెం పొద్దున్నే వెళ్ళిపోతే బాగుంటుంది. ఈ రెండు జార్స్ నా ఫేవరెట్ అనమాట, నాకు ఎంత ఇష్టమో. ఒకదానికేమో లిడ్ పోయింది, అంటే పైన హోల్డర్ లాంటిది ఉంది కదా, అది విరిగిపోయింది అనమాట. ఇంకొకటి బాగానే ఉంది. సరే మళ్ళీ సేమ్ అలాంటిదే కొందామని అంటే నాకు దొరకలేదు. అవేమో పక్కన పెట్టేసే బుద్ధిగా అట్లా. సో అందుకని ఒక దాంట్లో మొక్క పెట్టేసి ఇంకో దాంట్లోనేమో ఏదో ఒకటి చింతపండు కానీ ఒక్కొక్కసారి వే ఎండుమిరపకాయలు కానీ వేస్తూ ఉంటాను. దీనికి ఎండుమిరపకాయలు సరిపోయాయి, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంది కదా, ఎండుమిరపకాయలు ఏమో పొడవుగా ఉంటాయి. ఇది నాకు యాప్ట్గా అనిపించింది. జామ్ బాటిల్స్ కూడా నేను పాండిచేరి నుంచి తెచ్చుకున్నాను. ఆ జామ్ అంతా అయిపోయిన తర్వాత ఇక లాస్ట్లో కొద్దిగా ఉంటే అదంతా ఎండిపోయింది, అందుకని అవి కూడా వాష్ చేయించేసా. పైన స్టిక్కర్స్ జస్ట్ అలా పీకితే వచ్చేస్తాయి, అందుకని వాటికి ఏం ఎఫర్ట్ పెట్టలేదన్నమాట. తర్వాత తీసుకోవచ్చులే అని వదిలేసాను. ఫస్ట్ అయితే బాటిల్స్ అన్నీ కూడా డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత స్టోర్ చేసుకోవటం ఈజీ. కొంచెం వాటర్ ఉన్న మనం మూత పెట్టేసేస్తే ఒకలాంటి వియర్డ్ స్మెల్ వస్తుంది. ప్రస్తుతం నా దగ్గర ఉన్నది ఈ రెండు మడ్ పాట్స్. ఇంతకుముందు నా దగ్గర ఇంకొక రెండు మూడు అట్లా ఎక్స్ట్రా ఉండేవి, అంటే చిన్నదొకటి రసం పెట్టుకోవడానికి కుండ లాంటిది, అట్లాంటివన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. కానీ ఎక్కువ రోజులు ఉండట్లేదు, స్మెల్ వచ్చేస్తున్నాయి. ఎటు ట్రైప్లై కుక్వేర్ తీసుకున్నాను కదా, అందుకని మామూలుగా పప్పు సాంబారు వీటిలో చేస్తే చాలా బాగుంటాయి టేస్టీగా అని చెప్పి ఒక రెండైతే ఉంచుకున్నాను. ఇవి నేను కంటిన్యూ చేసేస్తా. కానీ ట్రైప్లై కుక్వేర్ మాత్రము చికెన్ కర్రీ లేకపోతే ఏదైనా ఉప్మా లాంటివి చేసుకోవడానికి, కూరలు చేసుకోవడానికి వాటికి బాగానే ఉంటున్నాయి. ప్రతిరోజు ఒక గ్లాసు చియా సీడ్ వాటర్ తాగుతున్నాను. మంచి హైడ్రేటింగ్గా ఉంటుంది, ఫిల్లింగ్గా ఉంటుంది కదా. దాంతోపాటు సబ్జా గింజలు కూడా ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకొని రోజు కొద్దిగా లెమన్ వాటర్లో తాగాలి అని అనుకుంటున్నా, ఎందుకంటే బాగా చలవ చేస్తుంది. ఇల్లంతా సర్దటం అయిపోయిందండి. నెక్స్ట్ ఫ్రెష్ అయ్యి నేను మా ఫ్రెండ్ కలిసి బయటికి వెళ్తున్నాము. టూ డేస్ బ్యాక్ కిచెన్ చూపించాను కదా, వీళ్ళదేనండి. చాలా బాగా అసలు ఎంత మంచి ఫ్రెండో నాకు. తన గురించి అయితే నేను మాటల్లో చెప్పలేను, ఏదో తన వీడియోలో కనిపిస్తుందని కాదు, కానీ నిజంగా the sweetest person on earth అనమాట. నాకు చాలా ఇష్టం తను. అసలు ఒక్కసారి ఎంత చెప్పినా తక్కువే, తనతో ఫ్రెండ్షిప్ చేస్తే అసలు వదలరు అనమాట తన్ని, అంత కనెక్ట్ అయిపోతాం మనం. అందరితో బాగా ఫ్రెండ్షిప్ చేస్తుంది, ఒక్కళ్ళతో అని కాకుండా.
ఆరుష్కి వెళ్ళాం ఇద్దరం కలిసి. అక్కడ ట్రైప్లై కుక్వేర్ అవన్నీ కూడా ఊరికే చూస్తున్నాం, కొనాలి అని ఏం కాదు. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ ఇది కొంచెం పెద్ద సైజే, I think twenty centimetres అనుకుంటా. ఎంత హెవీగా ఎంత బాగుందో అసలు చూడటానికి. కలర్ బాగుందని జస్ట్ ఊరికే మీకు కూడా చూపిస్తున్నా. ఆన్లైన్లో ఇవి I think black colour ఒక్కటే ఉన్నట్టున్నాయి, I don't know. ఇవి మ్యాట్స్ అనమాట, సమ్ ఎండిఎఫ్ బోర్డ్స్ అనేవో అంటారు కదా, నాకు అంత ఐడియా లేదు. ఆ మ్యాట్స్ అని అనుకుంటున్నాను. బాగా గట్టిగా ఉంది మెటీరియల్. అయితే అవి కొనాలా లేదా అని చెప్పి చూసుకుంటూ ఉన్నా. ఇద్దరం కలిసి కొంచెం ఎక్కువసేపే తిరిగాము. తర్వాత ఇంటికి వచ్చేసి నేను భోంచేసేస్తున్నాను. ఆవకాయ పట్టాను కదా మొన్న, ఎంత బాగుందో అసలు. హాయిగా రోజు పచ్చళ్ళు తింటున్నాను. అమ్మో తర్వాత ఏమవుతుందో దేవుడికే తెలుసు. ఇంకా ఈ స్పూన్స్ ఉన్నాయండి, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి బ్రాస్ స్పూన్స్ అయితే కాదు, అది సమ్ ఎనామిల్ కోటింగ్ లాగా ఉంటుంది కదా, అలాంటి కోటింగ్ ఏదో, నాకైతే అస్సలు ఐడియా లేదు అదేంటి అని. కానీ తాలింపు డబ్బాలోకి ఏదైనా చిన్న చిన్న వాటికి బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. మధ్యాహ్నము ఎప్పుడైనా షార్ట్ నాప్ తీసుకుంటుంటే చాలా ఫ్రెష్గా బాగుంటుంది. అదే ఆ షార్ట్ నాప్ కాస్త half an hour one hour అయిందనుకోండి, నాకు అసలు అయ్యో చుక్కలు కనిపిస్తుంది. నైట్ నిద్ర పట్టట్లేదు. నిన్న రాత్రి మాత్రము టెన్ థర్టీకి అట్లా నిద్రపోయాను. అంటే టెన్ థర్టీకి నిద్రపోవటం స్టార్ట్ చేస్తే ఒక పావు గంట ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది ఒక్కొక్కసారి. నిన్న త్వరగానే నిద్రపోయాను అనమాట. ఈ స్లీప్ ప్రాబ్లమ్స్ అనేది ఓవర్ the time వస్తున్నాయే కానీ ఫస్ట్లో అసలు అలా ఏం ఉండేది కాదు. మన చిన్నప్పుడు హ్యాపీగా ఉండేది, చక్కగా కాలేజ్కి వెళ్ళి రాగానే స్కూల్కి వెళ్ళి రాగానే నిద్ర వచ్చేసేది అనమాట. కానీ ఇప్పుడు అలా కాదు, at least fifteen minutes to forty minutes అట్లా పడుతుంది అనమాట ఇప్పుడు ఫుల్గా నిద్రలోకి వెళ్ళిపోవాలి అని అంటే. దానికి కూడా ఏవో సొల్యూషన్స్ ఉంటాయి, మనం ఎన్నో ట్రై చేస్తూ ఉంటాము. అందులో నేను ఒకటి గమనించింది ఏంటి, రైట్ సైడ్ తిరిగి లేకపోతే లెఫ్ట్ సైడ్ ఏదైనా ఒక వైపు కన్వీనియంట్గా అనిపిస్తుంది. సో అటు తిరిగి పడుకుంటుంటే బాగానే ఉంటుంది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనకి నిద్ర వచ్చే వరకు కూడా చక్కగా కాళ్ళు ముడుచుకొని కాసేపు అట్లా కళ్ళు మూసుకొని కూర్చుంటే నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోతున్నాం, లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసుకొని. అండ్ ఇంకొకటి, ఈవెన్ లైట్స్ ఆఫ్ చేసినా మనం డైరెక్ట్గా బెడ్ ఎక్కేసి పడుకుంటే కూడా ఒక్కొక్కసారి నిద్ర పట్టదు. సో చైర్లో కూర్చోవటమో లేకపోతే కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే నిద్ర పడుతుంది. కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే ఇంకా త్వరగా నిద్ర పడుతుంది అనమాట, చాలా రిలాక్స్డ్ ఫీల్ అవుతాం. సేమ్ అట్లాగే మళ్ళీ నిద్ర లేచిన తర్వాత కూడా మార్నింగ్ నేను కింద కూర్చొని వాటర్ తాగుతున్నాను, దానివల్ల నా డైజెషన్ బాగుంటుంది ఫస్ట్ థింగ్. అండ్ ఇంకొకటి నోటీస్ చేసింది ఏంటంటే తర్వాత ఇంకా పని చేసుకుంటాం కదా లైన్గా, మన లంచ్ బాక్స్ ప్యాకింగ్ అని ఇంట్లో పని అని అట్లా ఒక వన్ టూ అవర్స్ కంటిన్యూస్గా వర్క్ చేసుకుంటున్నా సరే కాళ్ళ నొప్పులు రావట్లా. కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే కూడా ఇంకొక అడ్వాంటేజ్ ఉందండి, హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుందంట. మనం ఎన్నో రకాలు వింటూ ఉంటాము, మనకి కన్వీనియంట్గా ఉన్నవి, ఈజీ అనిపించినవి, సేఫ్ అనిపించినవి ట్రై చేస్తే బాగుంటుంది, నిజంగా మంచి రిజల్ట్ వస్తుంది.
నిద్రపోయే ముందు అంటే అట్లీస్ట్ ఒక వన్ అవర్ ముందు మనం ఎంత వాటర్ అయితే తాగాలి అని అనుకుంటున్నామో అంత తాగి ఆపేయటం బెటర్. జస్ట్ పడుకునే ముందు ఏంటంటే మరీ అంత గొంతు ఎండిపోకుండా ఉంటాను, కానీ కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటే చాలు. దానివలన స్లీప్ డిస్టర్బ్ అవ్వట్లేదు. అంటే నైట్ మనం ఎక్కువసార్లు ఇట్లా బాత్రూమ్కి లే లేవాల్సిన అవసరం ఉండట్లేదు అనమాట. సో ఏవో నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ షేర్ చేశాను, నేను ఇవి ఫాలో అవుతూ ఉంటా. మనకి హెల్త్ కాన్షియస్ ఉండటం తప్పులేదండి, కానీ too much of anything is not good. అదొక్కటి మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చు, టెన్షన్ ఫ్రీగా కూడా ఉండొచ్చు. నాకు ఈ మధ్యకాలంలో షుగర్ పాప్ నెయిల్ పాలిషెస్ చాలా నచ్చుతున్నాయి, ఎందుకంటే చాలా త్వరగా డ్రై అవుతున్నాయి అనమాట. నేను వేసుకుంటున్న దగ్గర నుంచి రికార్డ్ చేస్తూ ఉన్నాను. సో ఫోర్ మినిట్స్ అయింది, ఫోర్ మినిట్స్లో కూడా ఫుల్గా డ్రై అయిపోయింది. చూసారా, ఫుల్గా డ్రై అయింది. ఇది చూద్దాము, ఇది కూడా డ్రై అయిపోయింది. అందుకే నాకు ఇవి నచ్చుతున్నాయి. పైగా రెగ్యులర్గా నేను చేంజ్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇది నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. పైగా మనకేంటంటే టీనేజర్స్ లాగా అట్లాగా వేసుకొని చాలాసేపు ఐడల్గా కూర్చోటము, లేకపోతే జస్ట్ ఏదైనా బుక్ చదువుకోవటం, టీవీ చూడటం అట్లా మనకి కుదరదు. ఎందుకంటే మనం మధ్య మధ్యలో పనులు చేసుకుంటూ ఉండాలి. సో అంతసేపు అలా కూర్చోలేము కాబట్టి ఇలా త్వరగా డ్రై అయిన నెయిల్ పాలిషెస్ బెటర్ అనిపిస్తుంది. మార్నింగ్ స్వర్ణకమలం మూవీ చూస్తున్నాను కదా, ఇంక ఇప్పుడు అది కంటిన్యూ చేస్తాను.
ఈ మూవీలో భానుప్రియ అండ్ వాళ్ళ అక్క అయితే ఎంత బాగున్నారో అసలు. వాళ్ళ అక్క మరీ అనమాట, ఎందుకంటే కాటన్ శారీస్ కట్టుకొని ఆ పొడవు జడ, పెద్ద బొట్టు, అసలు she so beautiful. Bhanupriya కూడా అంతేనండి, ఎంత బాగుందో. హై నెక్ బ్లౌజెస్, మంచిగా శారీ డ్రేపింగ్, చాలా పర్ఫెక్ట్గా అనిపించారనమాట. టూ మచ్ మేకప్ ఉండదు, ఏమీ లైక్ you know తెచ్చిపెట్టిన అందం లాగా ఏం లేదండి, చాలా న్యాచురల్గా చాలా బాగున్నారనమాట. నైట్ డిన్నర్లోకేమో రాగి దోశలు, కారా చట్నీ అండ్ కోకోనట్ చట్నీ చేశాను. రాగి దోశలు వచ్చేసరికి పిండి నేను ఇంట్లో ప్రిపేర్ చేయలేదు, మార్నింగ్ బయటికి వెళ్ళాను కదా, అక్కడ జొన్న దోశలు, సజ్జ దోశలు అండ్ రాగి దోశలు మూడు కూడా పిండ్లు అవైలబుల్ ఉన్నాయి. అయితే మా ఫ్రెండ్ ఏమో రాగి దోశ బాగానే ఉంటుంది ట్రై చేయమని చెప్పింది అనమాట. ఇంతకుముందు నేను రాగులు పప్పు నానబెట్టి లైక్ నార్మల్గా దోశ బ్యాటర్ లాగా ఫర్మెంట్ చేసి చేస్తే సద్దివాసన వచ్చేసింది అనమాట ఆ పిండి అంతా కూడా. సో అప్పటి నుంచి <laughs> నేనైతే రాగి దోశలు ట్రై చేయలేదు, అనవసరంగా పిండి వేస్ట్ అయిపోతుంది అని చెప్పి. ఇన్స్టెడ్ నేను ఏం చేస్తానంటే రాగి పిండిని మామూలుగా దోశ కానీ ఇడ్లీ కానీ పిండి ఉంటుంది కదా, అది పులిసిన తర్వాత అందులో కొద్దిగా కలిపేసి వాటర్ పోసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి లైక్ ఊతప్పం లాగా కొంచెం అట్టులాగా వేస్తూ ఉంటాను. అది కూడా బాగానే ఉంటుంది. కానీ ఇలా రాగులు నానబెట్టి రాగులు మినప్పిండి రుబ్బి దోశలు పోసుకుంటే ఇది ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. అండ్ దీనికి కాంబినేషన్గా కారా చట్నీ చాలా బాగుంది. కారా చట్నీ అంటే తమిళనాడులో ఉల్లిపాయలు, టొమాటోలు, ఎండుమిరపకాయ, కొద్దిగా వెల్లుల్లిపాయ ఇవన్నీ కొద్దిగా ఆయిల్లో మగ్గిచ్చేస్తారు. అది చల్లారిన తర్వాత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని మళ్ళీ తాలింపు వేస్తాం అనమాట. కొద్దిగా ఇంగువ, ఆవాలు అండ్ కరివేపాకు వేసి తాలింపు వేస్తాము. దీనికి అసలు చింతపండు అనేది వేయము. చాలా బాగుంటుంది అనమాట ఆ పచ్చడి అయితే. అంటే పెసరట్లోకి, తర్వాత ఇలా అడా అని చేస్తారు కదా, ఆ అడాకి అండ్ ఇలా రాగి దోశలకి కారా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. కార చట్నీ ఎలోన్ తినే కన్నా కూడా పక్కన కొబ్బరి చట్నీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఏం చేశానంటే అరౌండ్ సిక్స్ థర్టీకి అట్లాగా చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే సిక్స్ థర్టీకి ఈవినింగ్ మేడ్ వస్తుంది, తను కార చట్నీ బాగా చేస్తుంది అనమాట. అందుకని తను ఉన్నప్పుడు ఏం చేస్తానంటే టొమాటోస్ అవన్నీ కట్ చేసి పెట్టేసి, ఇదిగో ఇది కరెక్టేనా, ఇది చాలా అని చెప్పి తను అడిగి ఆ తర్వాత నేను చేసుకుంటాను. ఇలా రెండు దోశ తవ్వాలు పెట్టేసి దోశలు వేసాను అంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చక్కగా ఇప్పుడు ఇది సిద్ధుకి మా హస్బెండ్కి సర్వ్ చేసేస్తాను. మళ్ళీ వాళ్ళు ఇది ఫినిష్ చేసే లోపల నెమ్మదిగా ఇంకొకటి కాలుతూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఏమో ప్రెస్టీజ్ ఒమేగా తవ్వ అది, అండ్ రైట్ సైడ్ వచ్చేసరికి పీజియన్ వాళ్ళదనమాట. ఈ రెండు కూడా నాకు బాగానే అనిపిస్తాయి. ఈసారి రాగులు తీసుకొచ్చి వాటితోటి పిండి చేయాలి అని డిసైడ్ అయ్యాను. అంత నచ్చాయి అనమాట ఇవి నాకు. కాకపోతే ఫర్మెంటింగ్ టైం ఒక్కటి తెలుసుకోవాలి. ఎంత తక్కువ ఫర్మెంట్ చేస్తే అంత బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే ఇవి టేస్ట్ చేసినప్పుడు అసలు పులుపు అనేది తెలియలేదు. కానీ వాళ్ళు one or two hours ferment చేసే ఉంటారు. ఎందుకంటే చక్కగా దోశ వేసిన తర్వాత మధ్యలో హోల్స్ వచ్చాయన్నమాట. కిచెన్లో త్వరగా పని అయిపోయిందని చెప్పి పెసరకాయ చేస్తున్నాను. మార్నింగ్ ఒక నాలుగు కాయలు కొన్నా కదా, రెండు ఫ్రిడ్జ్లో పెట్టేసి రెండేమో కింద ఉంచా. పెసరకాయ అంటే పెసరపప్పు వేయించేసి ముక్కల్లో కలుపుతారు. మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారము, పెసరపప్పు, కాచి చల్లార్చిన నువ్వుల నూనె. సో ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఈ ఫైవే వేస్తారనమాట. ఇంకా ఏది కూడా దీనికి లైక్ ఫ్లేవర్ కోసం వేయరు, వెల్లుల్లిపాయ కూడా వేసుకోరు. మెంతిపిండి వేసి చేస్తేనేమో మెంతికాయ, ఆవపిండి ఎక్కువగా వేసి కొద్దిగా మెంతులేసి చేసేదేమో ఆవకాయ. అండ్ ఇట్లా ఓన్లీ పెసరపప్పును వేయించి పౌడర్ చేసి వేసిందేమో పెసరకాయ అనమాట. ఈ పెసరకాయ ఎంత ఇష్టం అంటే నాకు చెప్పలేను నేను. అండ్ ఇది ఎలా చేశాను అనేది షార్ట్స్లో పోస్ట్ చేస్తా. ఇదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.